Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ బాగున్నారని మన ప్రభు అయిన మన యేసయ్య కృపలు నూతనమైన వాగ్దానముతో అనుదినము మనందరము బ్రతుకుచున్నాము కదా. బ్రతుకుతున్న మన జీవితములో మన ప్రభు యేసయ్య మన పట్ల తన ప్రేమను చూపించి భూమి మీద ఎంతమంది అయితే తన బిడ్డలుగా మార్చబడి రోత జీవితాన్ని నూతనమైన జీవితముగా మార్చుకొని పరిశుద్ధాత్మ దేవుని కృపలో ఆశీర్వాదములో జీవిస్తున్నట్టు ప్రతి ఒక్కరికి ప్రభు ఆయన చెప్పిన వాగ్దానం ప్రకారం వారి కుటుంబములో వారి మనవి ఆలకించి వారు ఏదైతే అడగబోచున్నారో అయితే ప్రభు నామముల నుండి అడగమన్నాడు. ఎందుకనగా నా యందు నీవు, నీ యందు నేనున్నట్లయితే నువ్వు ఏది అడుగుచున్నావు ఇచ్చటానికి సిద్ధంగా ఉన్నానని చెప్పిన దేవుడే ఈరోజు కలువరి ప్రేమ ద్వారా అనేకమైన మాటలతో ప్రతి కుటుంబాన్ని హెచ్చరించుతున్నది. హెచ్చరించటం అనగా శోధనలో నుంచి బయట వేయటానికి, పరిశుద్ధులుగా నీతిమంతులుగా మార్చటానికే మన ప్రభు మనలందరినీ ప్రేమించి తన వాక్యము చొప్పున నడుచుకుంటున్నాము కదా. కాబట్టి ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము మొదటి సామెతల గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం, దేవునితో నీవు చేసుకునిన మనవి ఆయన దయచేయునుగాక. దేవునితో నీవు చేసుకున్న మనవి ఆయన దయచేయునుగాక. ఏ మనవి చేసుకుంటున్నామండి? భూలోకములో ఉన్నంతగా మరి లోకములో ఉన్నటి వారు, దేవుని తెలియనట్టి వారు, దేవునికి నామకర్తగా జీవించేవారు, వారందరూ అనుకుంటారు లోకంలో నాకు అది కావాలా ఇది కావాలి. కానీ నువ్వు అనుకుంటున్నావు, ప్రభువా నేను ఇన్ని దినముల నుంచి రక్షణ పొందుకోలేక నాలో ఉన్న సాతాను బట్టి నైనా నేను రక్షణ పొందుకునే భాగ్యము దయచేయమని మనవి చేసుకుంటున్నావా? ఒకవేళ అలాంటి ఆలోచన ఉంటే దేవుడు నువ్వు రక్షణలో పొందుకున్నట్టయితే నీ లోకములో ఎన్నో కోట్లు అంతస్తులున్నా కూడా ఒకవేళ కొంచెమే ఉండి నువ్వు రక్షణ పొందుకున్నావంటే అంతకంటే గొప్పది ఏది లేదని ప్రభు చెప్తున్నాడు. మరి ఆ విధంగా దేవునితో నువ్వు ఒకవేళ మనవి చేసుకొని బ్రతిమలాడుకొని అడుగుచున్న కుమార్తె కుమారుడు ఎక్కడైనా ఒకవేళ ఉండొచ్చు, ఏ రకమైన జీవితము జీవిస్తూ ఉండొచ్చు, అయినప్పటికీ నీకు ఆ ఆలోచన కలిగితే నీలో ఉన్న ప్రతి పాపమును నీ నోటితో ఒప్పుకొని దేవుని దగ్గర మనవి చేసుకొని, ప్రభువా నేను నా కుటుంబం యెహోషువ ఏ విధంగా అయితే ప్రార్థించినదో, యెహోషువ దేవుని నమ్ముకున్నదో అదే విధంగా నా కుటుంబం నమ్ముకోవాలని మంచి ఆలోచన కలిగి ఒకవేళ ఉంటే మరి నేను నా కుటుంబం యేసయ్యని ప్రార్థిస్తాను, యేసయ్యని స్తుతిస్తాను, యెహోవా దేవుని మయంపరచుకుంటామని ఒక ఆలోచన ఉంటే ఆయనతో మాట్లాడు, ఆయనే నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి మరి ఒక మాట కూడా అంటున్నాడు, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడును దీవించబడదువు. నీవు లోపలికి వచ్చినప్పుడు వెలుపలికి వెళ్ళినప్పుడును దీవించబడదు. నువ్వు ఎక్కడున్నా, లోకములున్నా, బయటున్నా, దేవుని సన్నిధిలో ఉన్నా, నువ్వు ఎవరై ఉంటున్నావు దీవించబడదు. నువ్వు యెహోషువ కుటుంబంలాగా నేను నా కుటుంబమును యెహోవాను స్తుతించదు అన్నాడు కదా. ఆ విధంగా స్తుతించాలంటే నువ్వు రక్షణ పొంది ఉండాలి, దేవుని నామంలో మహిమపరచి ఉండాలి. కాబట్టి ఈ రోజు అంటున్నా, మరి నువ్వు ఎక్కడున్నా కూడా, నువ్వు బయట ఉన్నా లోపల ఉన్నా, నువ్వేమవుతున్నావు ఇక్కడ దీవించబడుచున్నావు అంటున్నాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, మనము దీవించబడటానికి మనలో ఏ తప్పు లేకుండా మనలో మన శరీరాన్ని, మన ఆత్మను, రెంటిను పరీక్షించుకోవాలి. పరీక్షించుకోనే దేవుని నామాన్ని మయంపరచగలం. పరీక్షించుకోలేకపోతే పాపములో నుంచి దేవుని నామాన్ని మయంపరచాలంటే అది చాలా కష్టమే కదా. దేవునికి అది మరి నొప్పి తగిలిచ్చేది. కానీ పాపం నుంచి ముక్తి పొందుకొని మనవి చేయి, అడుగు, నీకు దేవుడు ఇవ్వబడుచున్నాడు. వెతుకు, నీకు అది దొరుకుచున్నది. ఎందుకు ఈ మాటల ప్రభు అంటున్నాడంటే తనలో ఉండే నువ్వు ఎన్ని మాట్లాడాలని ప్రభు మనకి రోజు నేర్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అదేవిధంగా మరి ఒక మాట కూడా, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును. యెహోషువకు చెబుతున్నాడు, నేను మోషేకు తోడు ఉన్నట్టుగా నీకును తోడుందును, కానీ నీ ప్రవక్తనందును ప్రతి విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండి నువ్వు బయటికి వెళ్ళినను లోపలకు వచ్చినను నా దీవెనలు నీకు తక్కువ కావు. నా దీవెన ఎప్పుడు నిన్ను ఆశీర్వదించి దీవించి కాపాడుచున్నదే కదా అని మోషేకు ఏ విధంగా తోడుకుంటున్నానో అది నీకు కూడా తోడుకుంటానని యెహోషువతో చెబుతున్నాడు. కాబట్టి ఈరోజు నీ కుటుంబానికి, నా కుటుంబానికి కలువరి ప్రేమలో అనుదినము నూతనమైన వాగ్దానముతో ఏ బిడ్డ అయితే యూట్యూబ్లో ఇచ్చున్నారో మీ కుటుంబంలో కూడా అదే విధంగా ఆశీర్వదింపబడతాయి, దీవించబడతాయి. అదేవిధంగా మోషేకు తోడున్నట్టి ఆ దేవుడు ఈరోజు మరి యెహోషువకు చెప్తున్నాడు కదా, ఆ తండ్రి ఈరోజు నీ కుటుంబానికి కూడా తోడుగా ఉంటాడు. ఎక్కడైతే ఇబ్బందుల పాలయ్యుచున్నావా, నిందల పాలయ్యుచున్నావా, మరి అలా అయితే దేవుడు నీకు తోడుగుండి నీ అన్ని పరిస్థితులలో ఆయనే చూసుకుంటాడు. కాబట్టి చూచుకుండే దేవుడు ఈరోజు నీకు తోడుగా ఉంటాంటున్నాడు. కాబట్టి ప్రభుకు ప్రేమైన బిడ్డలుగా జీవించిన వారికి ఎప్పుడు ఏది కొరతగా ఉందని వారు అడిగిన మనవి ఏది కావాలని దేవుని దగ్గర కృతజ్ఞత ప్రార్థనతో అడుగుచున్నారు, తండ్రి వారికి దయచేయబడుచున్న కృతజ్ఞత ప్రార్థన కలిగి మనము జీవించాలి. కలువరి ప్రేమ ప్రతిదినము ప్రతి కుటుంబం నుంచి ప్రార్థించబడుచున్నది. కాబట్టి మీరు కూడా మా గురించి ప్రార్థించమని బతిమలాడుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా గల తండ్రి, నీ బిడ్డలుగా తండ్రి ఏం మనవి నీ దగ్గర తండ్రి అడుగుచున్నారు. నేను కూడా ఏం అడుగుచున్నాను మీకు తెలుసు గనుక ప్రభువా, మీ చిత్తములో మీ కృపలో తండ్రి ప్రపంచంలో ప్రతి బిడ్డ నీ సన్నిధిలో మోకరించి మొరపెట్టి అడుగుచున్న ప్రతి మనవి మీరు దయచేస్తారని నమ్ముచున్నాం. అయా, మీరు చెప్పిన మాట ప్రకారమునైనా ఈ రోజునైనా మరి బయటున్నా లోపలున్నా కూడా మీ చిత్తములో నడిచే బిడ్డలకు తండ్రి మీరు తోడుగా ఉంటారు, దీవిస్తాను, ఆశీర్వదిస్తాను అంటున్నావు. అవును ప్రభువా, యెహోషువకు తోడుగున్నట్టుగానే నీకు కూడా, మోషేకు తోడుగున్నట్టుగానే నీకు కూడా తోడుగా ఉంటా అంటున్నావు.